NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
Good morning, welcome to NK24 TV. నేను మీ జర్నలిస్ట్ శ్రీనివాస్. ఏదైతే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఒక ప్రధానమైనటువంటి చర్చ కొనసాగుతూ ఉన్నది. ఏదైతే బహుజనుల వైపు బీసీ రాజ్యాధికారం కోసం ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలని ఐక్యం చేస్తూ మరి తెలంగాణ రాష్ట్రంలో బహుజనుల మరి ఏదైతే సంబంధించినటువంటి రాజ్యం రావాలనే ఉద్దేశంతో MLC Teenmar Mallanna గత కొద్ది రోజులుగా చేసినటువంటి ప్రయత్నాలకైతే మరి కాంగ్రెస్ పార్టీ బ్రేక్ వేసింది. ఏదైతే తను ఆ పార్టీలో ఉండి వ్యతిరేక కార్యకలాపాలు చేస్తుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో తనకైతే షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరి <clears throat> Telangana ఏదైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉంది, దానిలో తను ఉన్నది ఉన్నట్లుగా ప్రశ్నిస్తూ ఒకవైపు మరి ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు ఎందుకు నెరవేర్చలేదు అని రోజుకొక విషయాన్ని బయటపెట్టినందుకు, అదేవిధంగా వరంగల్ సభలో ఏదైతే ఒక రెడ్డి కామెంట్ చేశారో, మరి మీరంతా రెడ్డిలా ఉచ్చదాగండి అంటూ ఆ కామెంట్ ని బయటకు తీసినందుకు, అదేవిధంగా ఇక తెలంగాణకు చివరి ఓసీ సీఎం అన్నందుకే మరి ఏదైతే ఇక రెడ్డి సీఎం, రావు సీఎం లేరు, ఇక నెక్స్ట్ వచ్చేది బహుజన సీఎంఏ అని అన్నందుకు, ఈ విషయాలపైన మాట్లాడినందుకే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపు తనకు సస్పెండ్ చేస్తూ, పార్టీని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన విషయంలో 2 రోజులుగా ఒకవైపు తీన్మార్ మల్లన్న టీం కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చ కొనసాగుతూ ఉంది. తీన్మార్ మల్లన్న ఏ పార్టీలోకి వెళ్తాడు? ఒకవైపు బీఆర్ఎస్ అంటూ సోషల్ మీడియాలో, మరొక వైపు బీజేపీలో అంటూ, ఒకవైపు టీడీపీ పార్టీలో అంటూ, మరొక వైపు జనసేన పార్టీలో అంటూ మరి ముఖ్యంగా అయితే మనం ఆ ట్రోల్స్ అయితే చూస్తా ఉన్నాం. నా అభిప్రాయం ఏంటిదంటే తెలంగాణలో ఒక కొత్త పార్టీ ఆవిర్భవిస్తే బాగుంటుంది, దానికి తీన్మార్ మల్లన్న ముందడుగు వేస్తే బాగుంటుంది అనేది ఒక ఉద్దేశంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు చూస్తా ఉన్నాం, టీఆర్ఎస్ పార్టీ రావులకే పరిమితమైంది, కాంగ్రెస్ పార్టీ రెడ్డిలకు పరిమితమైంది. ఇక బీఎస్పీ పార్టీని అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చి ఆ పార్టీని మొత్తానికే ఒక బహుజన వర్గాన్ని ఒక ఊపులోకి తీసుకొచ్చి ఆ పార్టీని ఒకేసారి నేల మట్టం చేసి పార్టీని నాశనం చేసి పోయిండు. ఈ రోజు మళ్ళీ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీలోనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేరడం జరిగింది. ఒకవైపు టీడీపీ పార్టీ అంటే ఇక అది దాన్ని అధికారం తీసుకురావడం అంటే తెలంగాణలో అంత సులభం కాదు. ఒకప్పటిలాగా పరిస్థితి లేదు. ఇక మరొక వైపు జనసేన అంటే ఒకవైపు బీజేపీ, మరొక టీడీపీతోని పొత్తులో ఉంది కాబట్టి ఆ పార్టీ కూడా కుదరదు. కాబట్టి మరి ఎప్పటి నుంచో మల్లన్న మెదడులో ఒక ఆలోచన ఉన్నది, కొత్త పార్టీని ఆవిర్భవిస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో అయితే teenmar mallanna ఆలోచన చేస్తే బాగుంటుంది అనేది చాలా మంది మేధావి వర్గంలో కావచ్చు, ఒకవైపు యువత వర్గంలో ఈ యొక్క ఆలోచన ఉంది. ఏదైతే teenmar mallannaని సస్పెండ్ చేసి కాంగ్రెస్ పార్టీ చాలా తప్పు పనిచేసింది. ఎందుకంటే తను ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తో ఎమ్మెల్సీ గెలిచిన అనే ఒక ఉద్దేశంతోనే తను 50-50 ఒకవైపు ప్రభుత్వం వైపు ఆలోచిస్తూ, ఒకవైపు సమస్యల వైపు ఆలోచిస్తూ తనైతే ఉద్యమం చేయడం జరిగింది. ఈ రోజు ఆ ముసుగు తొలగిపోయింది. తను ఇక బయటికి వెళ్ళిన ఒక బుల్లెట్ లాగా ముందుకు వెళ్తా ఉంటాడు. కాబట్టి ఏదైతే ట్రిగ్గర్ నొక్కి ఏదైతే అందులో ఉన్నటువంటి ఒక తుపాకీలో గుండు బయటికి వస్తే ఎంత వేగంతో వెళ్తుందో అంత వేగంతో బయటికి వస్తాడు. అది కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టం. ఇప్పటికే రేవంత్ రెడ్డిని అసలు చాలా మంది సీఎం అని అనుకోవట్లేదు. అది మనం ప్రధాన పత్రికలలోనే, మన వార్తా పత్రికలలో, సామాజిక మాధ్యమాలలో మనం చూస్తా ఉన్నాం. అది ఈ రోజు తనను కేవలం ఒక రెడ్డి అహంకారము, ఒక అగ్రకుల అహంకారాన్ని చూపెట్టి తనను సస్పెండ్ చేసింది అని అది కేవలం మీ పార్టీకే నష్టం తప్ప teenmar mallannaకు ఎలాంటి నష్టం లేదు. ఎందుకంటే తను చేయాల్సిన కార్యక్రమాలు ఎట్లనైనా తను చేస్తా ఉన్నాడు. అయితే ఒకవైపు మీరు తనని టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అరెస్ట్ చేస్తే ఏమైంది, ఎమ్మెల్సీ అయ్యిండు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం తనను సస్పెండ్ చేస్తే ఏమవుతాడు, రేపు సీఎం అవుతాడు. ఇదే జరుగుతుంది తప్ప ఒక వ్యక్తిని, ఒక వ్యవస్థని ఇబ్బంది పెడితే తను ఆ ఒడిదుడుకులను ఎదుర్కొని మరి ముందుకెళ్తాడే తప్ప వెనక్కి వెళ్ళేటువంటి ప్రసక్తి అయితే ఉండదు. ఇది teenmar mallanna విషయంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఏదైతే రెడ్డి సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని తృప్తిపరచడం కోసం కేవలం 1% ఉన్నటువంటి వారిని తృప్తిపరచడం కోసమే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తా ఉన్నది. కానీ అది తెలంగాణలో మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నేల మట్టం కావడానికి, కూలిపోవడానికి ఇదొక శుభ సూచకంగా మనము అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో ఒకవైపు teenmar mallanna ఎంత బీసీ ఉద్యమం చేస్తుండో అందరినీ కూడగట్టుకొని బీసీలను ఐక్యం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ బీసీలలో కొంచెమైనా పౌరుషం కనబడతలేదు. ఇంకా కూడా అగ్రవర్ణ నాయకుల మోచేతుల నీళ్లు తాగుతూ వాళ్ళు అక్కడే మగ్గుతున్నారు. చిన్న చిత్త పదవి కోసం అడుక్కుంటున్నారు. కానీ బయటికి వచ్చి మరి ఒక నాయకుడు వచ్చిండు, తనని మరి తన వెనుక ఫాలో అయిదాం, మరి ఎన్నటికో బీసీ రాజ్యాన్ని సాధించే వైపుగా ఒక ఆలోచన ఉంది, ఆ ఆలోచనకి మనము మరి మనం సపోర్ట్ చేద్దాం అన్నటువంటి ఆలోచన అయితే బీసీలలో కనబడట్లేదు. ఇక మరొక వైపు ఎస్సీలలో అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఇటు బీజేపీ ప్రభుత్వము ఎస్సీ వర్గీకరణ పేరుతోటి వాళ్ళ మధ్యలో కుమ్ములాట పెట్టి, మరొక వైపు బీసీలలో అనేక కులాలు ఒక కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ వైపు లాక్కొని ఈ బహుజన వాదాన్ని ఒక్కటి కాకుండా చేస్తుంది. కానీ అంతిమంగా ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం అయిన రోజు తప్పకుండా కూడా అన్ని పార్టీలలో ఉన్న వాళ్ళు బయటికి వచ్చి తప్పకుండా కూడా teenmarmallanna వైపు నిలబడతారు. ఖచ్చితంగా కూడా రానున్న రోజులలో బీసీ మరి ముఖ్యమంత్రి అయ్యే విధంగా, ఎందుకంటే 52% జనాభాలో ఉన్నారు. కేవలం ఉద్యోగాలనే రిజర్వేషన్ కాదు, రాజకీయాలలో కూడా రిజర్వేషన్ కావాలనేది teenmarmallanna యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఈ రోజు రెడ్డి రావులే, ఒక కమ్మ కాపులే అటు ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, వాళ్ళే సీఎంలు అయితా ఉన్నారు. కానీ ఒకవైపు బహుజనులకు సీఎం అయ్యే అవకాశం కల్పించట్లేదు. అంటే పార్టీ వాళ్ళకే, వాళ్ళ చుట్టూ గిరిగీసుకొని వాళ్ళే ఉన్నారు, ఇక వాళ్ళు మాత్రమే పరిపాలన చేయగలరు అనే ఒక ఉద్దేశంతో అనుకుంటా ఉన్నారు. కానీ ఆ చరిత్రని తిరగరాసే రోజు వస్తది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ mlc mallanna పైన ఎన్ని ఉద్దేశపూర్వకంగా దాడులు చేసిండో మీకు తెలిసిన విషయమే. ఆ దాడులను ఎదుర్కొని ఈ రోజు నిలబడ్డాడు కాబట్టే తను ఎమ్మెల్సీ కాగలిగిండు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రెడ్డి ప్రభుత్వం తనను చిత్రహింసలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఖచ్చితంగా కూడా మీ హింసలే, మీ యొక్క ఆధిపత్యమే తనని సీఎం గా నిలబెట్టే అవకాశం చేస్తుంది. ఎందుకంటే తనను సస్పెండ్ చేయాలని అయితే ఈ రోజు తెలంగాణ రాష్ట్రం యావత్తు మరి ప్రజలైతే తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాలు మాట్లాడే విషయంలో మాత్రము ఎవరినో కొంతమంది రెడ్డిలని వారి యొక్క ఆత్మ సంతృప్తి చేయడం కోసం ఆయన సస్పెండ్ చేయడం అంటే తెలంగాణలో ఉన్నటువంటి అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ బహుజనులకు షోకాజ్ నోటీస్ ఇచ్చినట్టు, ఒకవైపు రాహుల్ గాంధీకే నోటీస్ ఇచ్చినట్టుగా మరి teenmarmallanna shocking మరి ఆయన యొక్క మరి ప్రెస్ మీట్లు మనం చూస్తా ఉన్నాం. తనైతే ఈ రోజు రేపు బయటికి వచ్చి మరి తన యొక్క కార్యాచరణ బయటికి చేసే ప్రయత్నం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి గడ్డు కాలం ఎదురైంది. ఎందుకంటే సింగిల్ హ్యాండ్ తోటి అసలు ప్రతిపక్షమే లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కనుమరుగైన ప్రాంతంలో మరి ఏదైతే ఒక ఛానల్ తీసుకొచ్చి కేసీఆర్ ని ప్రశ్నించి ఎప్పటికప్పుడు ఆ విషయాలను బహిర్గతం చేసి ప్రజలకు డైరెక్ట్ గా తను రీచ్ అయ్యేలాగా చేసి తెలంగాణ తీసుకొచ్చినటువంటి ఒక ఏనుగుని పడగొట్టినటువంటి ఘనత ఈరోజు teenmarmallannaకు ఉన్నది. చాలా మంది teenmarmallanna అంటే ఏదో అనుకుంటున్నారు, కానీ అదొక శక్తివంతమైన రాజకీయం, ఒక ఆలోచన, ఒక ప్రణాళికతోటి ఆయన ముందుకొస్తా ఉన్నాడు. ఆయన మీకు పిడికడంతే చిన్నగానే కనబడవచ్చు, కానీ ఆయన ఆలోచన, ఆయన పవర్ చాలా ఉంది. నేనేదో తనని పొగడటం లేదు. ఎందుకంటే ఈరోజు తెలంగాణ అందరూ 4 కోట్ల ప్రజలు ఒకవైపు ఉన్నప్పుడు తెలంగాణలో teenmarmallanna ఒకవైపు ఉండి క్యూ న్యూస్ ద్వారా మరి తన యొక్క సమస్యలు బయటికి తీసి బయటికి చూపెట్టి ఈరోజు తెలంగాణలో టీఆర్ఎస్ కనుమరుగవడానికి కారణం teenmarmallanna. అది డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు లాంటి లాంటి వాళ్ళే ఈరోజు teenmarmallanna సోషల్ మీడియా చేయబట్టే మేము ఓడిపోయామని చెప్పుకున్నారు. ఇది గమనించాలి ప్రజలంతా కూడా. ఏదో పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తూ మీకు సెల్ ఫోన్ ఉన్నది కదా అని చెప్పేసి ఆ సెల్ ఫోన్ లో కింద కామెంట్ చేసి అది ఇది మాట్లాడడం కాదు. మనకు చేతనైతే పని చేయాలి, లేదా మనకంటే గొప్పగా చేసే వాళ్ళకు మనకు సపోర్ట్ చేసి మనం వాళ్ళని మెచ్చుకొని వాళ్ళని ప్రోత్సహించాలి. అంతేగాని అసూయపడి వాడు అట్లా వీడు ఇట్లా అని ఏదో చేస్తే ఏది కాదు. ఎందుకంటే ప్రతి దానికి ఒక కాలం అనేది సమాధానం చెప్తుంది. తప్పకుండా కూడా రానున్న రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ప్రజలు స్థానిక ఎలక్షన్లనే అంత దూరం కాదు, మీ సంవత్సరంన్నర పరిపాలనలో మీరే సొంతంగా మీ సోషల్ మీడియాని పంపించి ఊర్లలో అడగండి, మేము ఆయన ఉంచేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మీరు అనుకున్నటువంటి ఏదైతే 6 గ్యారంటీలు మాత్రం అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైంది. ఇక మీరు సంవత్సరం అవుతుంది, సంవత్సరం నర అవుతుంది, 2 సంవత్సరాలు అవుతుంది, మేము ఇప్పుడే వచ్చినాం, అప్పులలో ఉన్నది, ఇవన్నీ కథలు వినేటువంటి పరిస్థితిలో ప్రజలు లేరు. ఎట్లా గ్యారంటీలు ఇచ్చినావు, ఎట్లా గ్యారంటీలు ఇచ్చినావు, సిక్స్ గ్యారంటీస్ ఎట్లా ఇచ్చినావు, నువ్వు సీఎం అయితే ఎట్లా పరిపాలన చేస్తావు ముందు అనుకోవాలి కదా. ఆల్రెడీ దాని ప్రకారంగా నువ్వు సీఎం అయినావు, బయటకు వచ్చినాక దాన్ని నువ్వు పరిపాలన చేయాలి. అంతేగాని నాకు చేత కాదు, నాకు తెలియదు, అది అప్పుల పాలైంది, గివి చేతగాని ముచ్చట్లు మాట్లాడద్దు. అట్లా అనుకుంటే మరి చాలా మంది అట్లా హామీలు అయిపోతారు. ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. ఇప్పుడు హామీలకు నమ్మేటువంటి పరిస్థితి ప్రజలలో లేరు. ప్రతి ఒక్కరికి కూడా విషయాలు అర్థమవుతా ఉన్నాయి. అలాంటి విషయాలని ఇది ఇట్లా చేసి ఇట్లా రావడానికి కారణం ప్రధానంగా mlc teenmarmallanna చౌరస్తాల వద్ద పేపర్ చదివి మరీ కూడా మరి పాదయాత్రలు చేసి ఆ బయట ప్రజలకు చైతన్యం చేసే ప్రయత్నం చేసిండు. చైతన్యం అనేది ఒకటేసారి రాదు. ఈ రోజు బీసీలలో ఇప్పుడిప్పుడే ఎస్సీ ఎస్టీ బీసీలలో ఇప్పుడిప్పుడు చైతన్యం అవుతా ఉన్నది. చైతన్యం వచ్చే క్రమంలో బీసీలని 2-3 వర్గాలుగా విడగొట్టిండు. ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి ఇక్కడ ఎస్సీలను కూడా విడేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరొక వైపు గిరిజనులను కూడా ఏదో ఒకవైపుగా ఒకదానికి ఆకర్షితులు చేసి విడదీసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారు తమ హక్కులు తెలుసుకుని బయటకు వచ్చిన రోజు ఖచ్చితంగా కూడా ఏ ప్రభుత్వమైనా కూలిపోక తప్పదు. ఎందుకంటే ఇక్కడ ఎవరు పర్మనెంట్ కాదు. నేను ఏమంటున్నా అంటే ప్రతి 5 సంవత్సరాలకు ప్రభుత్వాలు మారాలి, అప్పుడే ఈ రాజకీయ నాయకులకు బుద్ధి వస్తుంది. ఈ విషయాన్ని అయితే ప్రభుత్వం, ప్రజలు కూడా మరి ప్రభుత్వాన్ని మార్చే దిశగా ప్రజలు ఆలోచించాలి. ఒక్కటేసారి ఒక 5 సంవత్సరాల అవకాశం ఇవ్వండి, ఎందుకంటే మరొక 5 సంవత్సరాల అవకాశం ఇస్తే వాడు దోచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఇట్లా చాలా మంది ఆలోచన చేయాలి. ఇట్లా ఎంతమంది గొంతు చించుకొని చెప్పినా కూడా ప్రజలలో అర్థం కావట్లేదు. ఉచిత పథకాలకు గొర్రెల్లాగా పోయి బలి అవుతున్నారే తప్ప, మీరు మీ పిల్లల జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారే తప్ప, మనం సొంతంగా కష్టపడితేనే మనకి ఏదైనా ఉంటది. ఉచితంగా ఇచ్చేది ఏదైనా కూడా ఇట్లా వచ్చి ఇట్లా పోతది. మనము శ్రమించి మన చెమట చుక్కలతోటి మరి మనము ఏదైతే పని చేస్తామో వచ్చే ఆ డబ్బు మాత్రమే మనకు, మన పిల్లలకు, మన కుటుంబానికి అండగా ఉంటది. ఫ్రీగా వచ్చేది ఏదో ఒక రోజు వస్తది, అది ఏదో ఒక సమస్య వల్ల అది వెళ్ళిపోతుంది తప్ప ఏది కూడా ఉండదు. కాబట్టి ఆలోచించండి. teenmarmallannaని సస్పెండ్ చేసే విషయంలో బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఒక ఆ సభ్యునిగా నేనైతే మరి teenmarmallanna టీం సభ్యునిగా, అధ్యక్షునిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే రానున్న రోజులలో ఈ రోజు ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి గడ్డు కాలం ఏర్పడే రోజు ముందరనే ఉన్నది. దగ్గర మీకు అంతెందుకు, కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన విధానం తెలుసుకోవాలంటే ఇమ్మీడియట్లీ మీరు ఇక్కడ స్థానిక ఎలక్షన్ పెట్టండి. మీ పరిపాలన ఏందో, మీ జాతకం ఏందో ఇక్కడ ప్రజలే చెప్తారు. కాబట్టి ఆలోచించండి ప్రజలారా, మంచి వైపు ఉంటారని నేను ఆశిస్తున్నా. Thank you. నేను మీ జర్నలిస్ట్ శ్రీనివాస్.